హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఇక్కడ వచ్చేసి వాసు ఇన్ఫోటెక్లో అర్జెంట్ రిక్వైర్మెంట్ డిజిటల్ మార్కెటింగ్ కావాలంటండి. టెలికాలర్స్ ఇంగ్లీషు, హిందీ, తెలుగు, కన్నడ వచ్చి ఉండాలంట. వర్క్ ఫ్రమ్ హోమ్ కూడా వీళ్ళైతే చేస్తారండి. ల్యాప్టాప్ అయితే ఖచ్చితంగా ఉండాలని అయితే చెప్పారు. నెల్లూరు టౌన్లో విఆర్సీ కాలేజీ ఎదురుగా సిడిబిఐ బ్యాంక్లో మిద్దె మీద ఆడిటర్ ఆఫీస్లో పనిచేయుటకు బీకామ్ డిగ్రీ కలిగిన వాళ్ళైతే కావాలంట. మా ఆఫీస్ న్యూ బ్రాంచెస్ నందు మీ ఖాళీ సమయం పార్ట్ టైం, ఫుల్ టైమ్గా వర్క్ చేస్తూ పదిహేను వేలు ఆ పైన సంపాదించవచ్చు అని చెప్పారండి. ఎంజీబీ ప్లే జోన్లో ఎంజీబీ మాల్ నందు పనిచేయుటకు యువతి యువకులు కావాలంట. నెక్స్ట్ వచ్చేసి మా సంస్థ నందు పనిచేయుటకు ఐటీఐ చదివిన వాళ్ళు కావాలంట. Next S V C C farm lady company marketing చేయుటకు టీమ్స్ లీడర్స్ కావాలంటండి. కేసీఎస్ కన్సల్టెన్సీ పనిచేయుటకు కంప్యూటర్ ఆపరేటర్స్ కావాలని చెప్పారు. ఇంటర్, డిగ్రీ నెల్లూరులో వాళ్ళకే ప్రాధాన్యత. బోసుబొమ్మ దగ్గర గల ఆర్కేటీ పెట్రోల్ బంక్లో పనిచేయటకు కావాలంటండి యువతి యువకులు. నెల్లూరు సిటీ అమెజాన్ నందు వర్క్ చేయుటకు నైట్ డ్యూటీ బాయ్స్ కావాలంటండి. డాక్టర్ రమణి పీజీ టెన్త్ చదివిన అమ్మాయి ఫిజియో అసిస్టెంట్గా కావాలని చెప్పారు. ఇంటి వద్దనే ఉండి మొబైల్ ద్వారా యాడ్స్ పంపిస్తూ వారానికి మూడు వేల ఐదు వందలు సంపాదించుకోవచ్చు అని చెప్పారండి. ఇంటి వద్దనే ఉండి మీ మొబైల్ ద్వారా కనీసం మెసేజ్లు పంపుతూ మూడు వేల ఐదు వందలు సంపాదించుకోవచ్చు అని చెప్పారండి. హీరో స్పేర్స్ డిస్ట్రిబ్యూట్ కంపెనీలో అకౌంటెంట్, డ్రైవర్స్, హెల్పర్స్ కావాలంట. కన్సల్టెన్సీ కాదు, విఐపి ఇంట్లో పెద్దవాళ్ళని చూసుకోవడానికి కావాలని అయితే క్లియర్గా ఇచ్చారండి. నెల్లూరు టౌన్, గూడూరు పరిసర ప్రాంతాల్లో అనుభవం ఉన్న ఏఎస్ఓ సెక్యూరిటీ గార్డ్స్ కావాలంటండి. వాంటెడ్ అకౌంటెంట్ కావాలంటండి. టాలీ తెలిసిన అకౌంటెంట్ జ్యువెలరీ షాప్ నందు పనిచేయటం కావాలంట. నెల్లూరు టౌన్ పరిధిలో ప్రముఖ సెక్యూరిటీ ఫీల్డ్ అనుభవం కలిగిన ఫీల్డ్ ఆఫీసర్స్ కావాలంటండి. టెన్త్, ఇంటర్, డిగ్రీ చదివిన వాళ్ళు. జీతం వచ్చేసి ఇరవై వేలు వరకు ఇస్తారంట. ఎవరైనా మన ఛానల్ని కానీ కొత్తగా కానీ చూస్తుంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ ద్వారానే ఇంకా మంచి మంచి వీడియోలతో నేనైతే మీ ముందుకైతే వచ్చేస్తానండి. ఈరోజు వచ్చేసి లోకల్ జాబ్స్ అంటే మీరే ఈ జాబ్స్కి ఇంట్లో కూర్చొని మీరు కాల్ చేసి మాట్లాడి మీకు నచ్చితే తప్పకుండా మీరైతే ఈ జాబ్స్ అయితే పొందుకోవచ్చు. నచ్చితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్.